ఆయన అన్నాడు, ఏం పిల్లవాడివి, నేను 3 అడుగుల నేల ఇచ్చాననుకో, యజమాని ఏం చేయాలి? 3 అడుగులు కొలుచుకోవాలి. కొలుచుకోవాలంటే నువ్వు ఎంత ఉన్నావు? వామనమూర్తి ఇంత ఉన్నావు, నీకో ఇంతంత కాళ్ళు, దాంతో 3 అడుగులు కొలుచుకుంటావా? అది ఇవ్వనా నేను? నేను బలిచక్రవర్తినయా, ఎంతంత దానాలు చేశాను, నేను ప్రసన్నుడనైన వాడికి నేను ఇచ్చే దానం నువ్వు కొలుచుకుంటే వచ్చే 3 అడుగులా, అది ఇవ్వనా? ఇంకేమైనా అడగవయా అన్నాడు. గొడుగో జన్నిదమో కమండలయో నాకు ముంజియో దండమో వడుగీనెక్కడ, భూములెక్కడ, కరుల్ వామాక్షుల శంబులెక్కడ, నిత్యోచిత కర్మమెక్కడ, మదాకాంక్షితంబైన మూడడుగుల్ మేర యత్రోవకిచ్చుటతే బ్రహ్మాండంబు నా పాలికిన్. అసలు ఆ పద్యాలు ఏమిటో పోతన గారికి ఎలా పడ్డాయో. ఎవరి ఆశ్రమానికి తగినట్టు వాళ్ళు కోరుకోవాలి, అంతేకాని ఉండేది ఒక ఆశ్రమమును అర్థం పర్థం లేని కోరికలు దీనికి వాత పెట్టారు పోతన గారు. గొడుగో నేను బ్రహ్మచారిని, నాకెందుకయ్యా అవన్నీ, నాకెందుకు ఆ స్త్రీలు ఎందుకు, ఆ భూములు ఎందుకు, తోటలు ఎందుకు, గుర్రాలు ఎందుకు, ఏనుగులు ఎందుకు? బ్రహ్మచారి ఏం చేయాలి? బ్రహ్మచారి గురువుగారి దగ్గర చదువుకోవాలి, భిక్షాటన చేయాలి, నాలుగిళ్ళకెళ్ళి అగ్నికార్యం చేయాలి. నాకెందుకు ఈ ఆస్తులు పాస్తులు ఇవన్నీ? నువ్వు ఇవ్వగలిగిన వాడివి అవ్వచ్చు, నాకొద్దు.